అందరికీ నమస్కారం అండి. కనిపించేది 60 ఫీట్ల రోడ్ అండి. 60 ఫీట్ల రోడ్ ఆనుకొని మూడో ఇల్లు అండి. సౌత్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను. వీడియో మాత్రం కట్ చేసి చూడకండి. కట్ చేసి చూస్తే ఏం అర్థం కాదండి. బయటికి లుక్ మాత్రం ఇలా ఉందండి ఇల్లుకు. ఇల్లు చుట్టుపక్కల ఇల్లు ఉన్నాయండి. మనకు సీసీ రోడ్ అండి, 30 ఫీట్ల రోడ్డు. మనం ఎంట్రన్స్లో ఉన్నామండి. లోపల పోయి చూద్దామండి. పైకి వెళ్ళడానికి మెట్లు అండి. ఇల్లుకు బోర్ ఉందండి. మున్సిపల్ వాటర్ వస్తుందండి. ఇల్లు వచ్చి 98 గజాల్లో ఉందండి. సౌత్ ఫేసింగ్ అండి. ఇల్లు కాస్ట్ వచ్చేసి 35 లక్షలు చెప్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయవచ్చు. ఇల్లు వచ్చేసి మనకు 1 BHK అండి. లోపల పోయి చూద్దామండి. ఇప్పుడైతే డోర్ అండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. ఈస్ట్ ఫేస్న ఇవ్వడం జరిగిందండి డోర్ అయితే. హాల్లో పోయి చూద్దామండి. హాల్ ఏరియా అండి. హాల్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చు మీరు. టోటల్గా సజ్జ ఇవ్వడం జరిగిందండి. విండోస్ అండి. టోటల్ హాల్లో లుక్ మాత్రం ఇలా ఉందండి. కిచెన్లో పోయి చూద్దామండి. కిచెన్ అండి. కిచెన్లో సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. సజ్జలు ఇవ్వడం జరిగిందండి. పైన స్లాబ్ ఏరియా అండి. ఇల్లు వచ్చేసి మనకు 1 BHK చూసుకోవచ్చు మీరు. ఇక్కడ మనం బెడ్రూమ్లో వెళ్దామండి. అటాచ్ బాత్రూమ్ ఉందండి. పైన స్లాబ్ ఏరియా అండి. విండోస్ అండి. టోటల్ బెడ్రూమ్లో లుక్ మాత్రం ఇలా ఉందండి, చూసుకోవచ్చు. ఈ ఇల్లుకు వచ్చేసి 15,000 రూపాయలు రెంట్ వస్తుందండి. ఇల్లుకు దగ్గరలో మనకు క్యాన్సర్ హాస్పిటల్ ఉందండి. రైల్వే స్టేషన్ ఉందండి. మార్కెట్ ఉందండి. బస్ స్టాప్ ఉందండి. వరంగల్ హైవే ఉందండి. పైకి వెళ్తున్నామండి. మన పెంట్ హౌస్ ఉందండి. ఇల్లు వచ్చేసి బీబీనగర్ ఎయిమ్స్ దగ్గరలో ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనకు కాంటాక్ట్ చేయండి. మనం 24/7 అవైలబుల్లో ఉంటామండి. అలాగే ఇల్లు వచ్చేసి బీబీనగర్లో ఉందండి. మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ కొత్త వీడియో చేసినా అని మీ ద్వారా వస్తుందండి. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.